యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. ఇది ఇది మన సంఘానికి ముఖ్యంగా మనకి చాలా అవసరం. ఈ నాలుగో మాట ఈ నాలుగో మాట మనకు బాగా అవసరం అండి. ఎవరు నిద్రమత్తులో ఉండొద్దు, చాలా కళ్ళు తెరిచి చూడండి. ఈ మాట మనకు బాగా అవసరం. నాలుగోది ఏంటంటది? అమ్మమ్మ అందరు తీయండి తల్లి, అందరు తీయండి, చెప్పండి రెఫరెన్సు. యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం చదవండి. మేము జ్ఞానులమనియు యెహోవా ధర్మశాస్త్రం మా యొద్దనున్నదనియు మేము జ్ఞానులమని అనుకోవద్దు. ఇది క్రీస్తు సంఘాల్లో కనబడుతున్న ఒక దౌర్భాగ్యం. ఏ సంఘానికి, ఏ డినామినేషన్కి, ఏ పాటర్కి మనకున్న జ్ఞానం ఉండదు, మనకంటూ తోపులు ఉండరు. సబ్జెక్ట్ తీస్తే మనమే తీయాలి, ప్రపంచానికి చెబితే మనమే చెప్పాలి, పామితే మనమే పామాలి, తనిచ్చుకుంటే మనమే తనిచ్చుకోవాలన్నట్టు ఉంటాయి. దయచేసి ఎప్పుడు కూడా మనం జ్ఞానులమని, ధర్మశాస్త్రం అంతా మనకు బాగా తెలుసని ఎప్పుడు అనుకోవద్దు. అది మన ఆత్మీయ జీవితానికి అస్సలు మంచిది కాదు. నేను కూడా నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఏమన్నా తెలుసా, నేను నేర్చుకొని వచ్చే మీకు చెప్తా. అంటే నేను ఇంకా ఏం చేస్తా ఉన్నా, నేను నేర్చుకుంటానే ఉన్నా. నాకు నిజంగా ఒప్పుకుంటున్నానండి, బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు అంతా నాకు రాలేదండి, ఇంకా నేర్చుకుంటా ఉన్నానండి. నేను ప్రారంభ దశలోనే ఉన్నానండి, ఇంకా నేను పరిపూర్ణంగా నేర్చుకోలేదండి ఎప్పుడు కూడా. అలాగని మీరు ఎలా చెప్తారండి వాక్యం అంటే, బైబిల్ అరవై ఆరు పుస్తకాలు ఎక్కడ ఏ రెఫరెన్స్ ఉందో దాని ఆ వచ్చిన భావం ఏంటి అవన్నీ చెప్పగలను. అలాగని చెప్పి నాకంటే జ్ఞానవంతులు లేడు ఈ ప్రపంచంలో అనే మాట నేను అనడానికి సరిపోను. ఎందుకంటే నాకు ముందటి తరాల్లో నాకంటే గొప్పలు చాలామంది ఉన్నారు. నేనే జ్ఞానిని ఈ తరానికి అని అనడానికి లేదు. కెమెరాలు ఉన్నాయని చెప్పేసి నువ్వు యూట్యూబ్లో కనపడ్డావు కాబట్టి జనాలకు తెలిసావంతే. మరి ఆ కెమెరా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అంత మాత్రాన నేనే జ్ఞాని నేను అనుకుంటే ఎలాగా? ఆలోచించండి. ఆర్ఆర్కే మూర్తి గారు, కెమెరాలు లేవు, రేడియో ఉంది అని ప్రపంచానికి కొంతమందికి తెలుసు. ఇంకా చాలామంది పేద సేవకులు, చాలామంది పల్లెటూరు సేవకులు, సత్యాన్ని బోధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనే జ్ఞానవంతుణ్ణి, నేను చెప్పిందే సబ్జెక్టు, మన మన సబ్జెక్టు కాకుండా ఇంక దీన్ని ఓడించేవాడు, తిరగేసేవాడు, మరగేసేవాడు, మడత పెట్టేవాడు ఎవరు రాలేడు, ఇంక దీన్ని కాదంటానికి లేదు. ఈ పదాలు మన ఆత్మీయ జీవితానికి మంచిది కాదండి. దేవుడు చెప్తున్నాడు ప్రియులారా, ఒకవేళ నీకు ఏదన్నా దేవుడు ఇచ్చాడా జ్ఞానం నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి, అయితే మంచిదే, దాన్ని వాడు. కానీ నాకంటే జ్ఞానవంతులు లేడు అని మాత్రం నువ్వు అనుకోవద్దు. నేను జ్ఞానిని అని మాత్రం దయచేసి అనుకోవద్దు. నీ ఆత్మీయ జీవితానికి ఇది మంచిది కాదు. మన మెసేజ్ చూసారా ఈ ఆదివారం ఎలా వెళ్ళిపోయిందో? అద్భుతంగా వెళ్ళిపోయింది, భలే వచ్చేసింది అనుకోకూడదు. మన మెసేజ్ కంటే గొప్ప మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి చాలా. అవి నువ్వు చూడటలేదు కాబట్టి నీకు అర్థం కావట్లేదు, నువ్వే ఫీల్ అవుతున్నావు అలాగా. ఏమని, ఈరోజు బలి వెళ్ళిపోయింది, అదిరిపోయింది కదా కౌంటరు. వింటున్నారు ఈ పాదాలు ఎప్పుడైనా పదాలు వింటలేదా? కౌంటర్ అదిరిపోయింది, దిమ్మ తిరిగిపోయింది, బొమ్మ కనపడింది, ఇంక మళ్ళీ మాట్లాడడానికి లేదు. ఏటండి ఇవి అనుకోకండి. అలాగ అనుకునేవాడు అసలు క్రైస్తవుడు కాదు, నాశనానికి వెళ్ళిపోతాడు, బుద్ధి లేనోడు అయిపోతాడు. ఎవడన్నా నేను జ్ఞానిని అనుకున్నాడా అలాంటి మనం మార్చలేమట. బైబిల్ చెప్తుంది సామెతల గ్రంథం, ఏమంటే మూర్ఖునైనా మార్చొచ్చంట, కానీ ఏదో ఒక మాట చెప్పి నేను జ్ఞానవంతుణ్ణి అని ఆ ముసుగులో ఉన్నోడిని అస్సలు మార్చలేమంట మనం. సామెతల గ్రంథం తీసారా? ఇరవై ఆరో అధ్యాయం పదహారు వచనం చూడండి.
ఏటూరు తోపుగల ఏనుగు కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞాని అనుకొనును.
సోమరోడు ఏమనుకుంటాడంట? తన దృష్టికి తానే ఏమనుకుంటాడంట? నేను జ్ఞానవంతుని అనుకుంటాడంట. వాస్తవానికి వాడు సోమరోడు. ఎలా ఫీల్ అవుతున్నాడు? నేను wise man, I'm wise man అనుకుంటున్నాడు. నేను జ్ఞానవంతుని అనుకుంటున్నాడంట. ఇదే ఇరవై ఆరో అధ్యాయంలో పద్నాలుగు వచనం అనుకుంటాను, ఒకసారి చూడండి. పన్నెండు చూడండి. ఇదే ఇరవై ఆరు పన్నెండు చూడండి.
జ్ఞానిని అనుకొనిన వానిని చూచితివా?
ఎలాంటి వాడిని చూసావా? చూస్తున్నారా మీరు? చూస్తున్నారా? నేను జ్ఞానిని, నా అంత జ్ఞానవంతులు లేడు. సబ్జెక్ట్ తీస్తే నేనే తీయాలి, టైటిల్ పెడితే మనమే పెట్టాలి అని ఫీల్ అవుతున్న వాళ్ళని చూసారా? చూస్తారు. మీరు ఎందుకు చూడరు? నాకంటే ఎక్కువ మీరే చూస్తారు. నాకే చూడడానికి టైం ఉండి సావదు. చూస్తున్నారు కదా. అయితే
వానిని గుణపరచుట కంటే
అలాంటి సరి సరి చేయడం కంటే మూర్ఖుని బాగు చేయొచ్చంట మనం. మూర్ఖునైనా మార్చొచ్చంట, కానీ నేనే జ్ఞానవంతుణ్ణి అని ఫీల్ అయ్యేవాడిని మనం సరి చేయలేమంట. అలాగ అనుకోకండి ప్లీజ్. మనకంటే ఉత్తమమైన ఉన్నతమైన ఉపదేశాలు ఇచ్చిన బోధకులు, ఇస్తున్న బోధకులు కూడా చాలామంది ఉన్నారు. మనకు తెలిసింది మనం చెప్పేసుకొని మనమే జ్ఞానవంతులం అనుకుంటే ఎలాగా?
మనల్ని మించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు. మనకు మనం జ్ఞానులమని అసలు ఆ మోసలు ఆ ముసుగులో అస్సలు ఉండొద్దు. ఒకవేళ ఎవరైనా అక్కడ దాకొచ్చి ఆగిపోయాడంటే బుద్ధిహీనుడు అన్నాడు దేవుడు. జ్ఞాని నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవుని దృష్టిలో నువ్వు బుద్ధి లేనుడు అవుతావు. నేను జ్ఞానవంతుని, నాకు అన్నీ తెలుసు అని అనుకున్నామనుకో, ఎప్పుడైతే అనుకుంటావో అక్కడికి వచ్చి ఆగిపోతావు. ఇంకా ఇంక తెలుసుకోవడానికి ఇష్టపడవు. నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో నేర్చుకోవడానికి ఇష్టపడతావు. నాకు అన్నీ తెలుసు అని ఎప్పుడైతే అనుకుంటావో ఇంకా తెలుసుకోవడానికి మనసు రాదు. నీ నాశనానికి నువ్వే పులుస్టాప్ పెట్టుకున్నట్టు. అదే చెప్తుంది బైబిల్. చూడండి దయచేసి ఏమంటున్నాడు చూడండి.
దృష్టికి జ్ఞానిని అనుకుని అనుకున్న వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచు.
మూర్ఖును గుణపరచొచ్చు అన్నాడు. మూడవ అధ్యాయం ఏడో వచనం చూడండి. మూడవ అధ్యాయం ఏడో వచనం. ఈ జ్ఞాని అనుకునేవాడు ఏం చేస్తున్నాడు చూడండి.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు.
నేను జ్ఞాని నన్ను అనుకోవద్దు. ఎందుకు అనుకోవద్దు? చదువమ్మా.
యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము.
చాలమ్మా. అంటే ఏం విడిచిపెట్టకుండా జ్ఞానవంతునని ఫీల్ అవుతున్నాడు. ఈ జ్ఞానులు ఏం చేస్తున్నారంట? చెడు మానట్లే. దేవుడంటే భయము లేదు, భక్తి లేదు. అదే కదా, యెహోవా యందు భయము భక్తి లేదు, పైపెచ్చు చెడుతనాన్ని విసర్జించడం లేదు. పైపెచ్చేమనుకుంటున్నాడు? నేను జ్ఞానిని అనుకుంటున్నాడు. ఓరయ్యా, ముందు దేవుడికి భయపడరా నాయన, ముందు నీలో ఉన్న చెడు తీసేసుకో, జ్ఞానం తర్వాత సంగతే. పదమూడవ అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రికలో రాయబడింది, జ్ఞానము ఉప్పొంగా చేయును. అంటే నీ చెడుతనాన్ని కూడా నువ్వు నువ్వు చేసే చెడుతనం కూడా, అబ్బా ఇంత జ్ఞానం ఉంది కాబట్టి నేను ఇలా చేయగలుగుతున్నానని ఫీల్ అవుతావు నువ్వు. అంటే చెడుతనంలో కూడా ఆనందించేవాడివి అయిపోతావు నువ్వు. చెడుతనాన్ని కూడా సమర్థించుకునే జ్ఞానవంతుడు అయిపోతావు నువ్వు. ముందు చెడుమాను, దేవునికి భయపడు, జ్ఞానం తర్వాత సంగతి. ఇంకా ఏమన్నాడు చూడండి దయచేసి, అద్భుతమైన మాట రాశాడు. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనం.
వారి అవివేక హృదయము
వారి అవివేక హృదయము ఎందుకైంది?
అంధకారమాయెను.
ఎందుకైందండి? చదవండి.
తాము జ్ఞానులమని
తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైపోయారు. కారణం ఏంటి? అంధకారం ఏలుబడి చేస్తుంది లోపల, చెడు ఏలుబడి చేస్తుందండి లోపల. విషం అండి బాబు, విషం. ఒకరి మీద ఒకరు ద్వేషాలు, ఒకరి మీద ఒకరు పగలు, ఒకరి మీద ఒకరు కక్ష, ఇగోలు అడ్డుపడుతున్నాయండి కొవ్వు అడ్డుపడ్డట్టు.
జ్ఞానం ఏమండి ఉప్పొంగా చేస్తుంది. మరి ప్రేమ ఏం చేస్తుంది? వీటన్నింటినీ చల్లార్చేస్తుందండి. ప్రేమ లేదండి. జ్ఞానం ఉంటే ఆటోమేటిక్గా ప్రేమ ఉంటుంది. ప్రేమ లేని జ్ఞానం వేస్ట్ అండి. తాము జ్ఞానులం అనుకుంటూ ఏమైపోయారంట చివరికి? బుద్ధిహీనులైరి అని ఉంది చూడండి అక్కడే. ఇశ్రాయేలీల గురించి అండి మాట్లాడుతున్నాడు. ప్రపంచంలో జ్ఞానవంతులు ఎవరు? ఇశ్రాయేలీలు. అలా అనుకునే వాళ్ళు ఏమవుతారని చెప్తుంది దేవుడు? బైబిల్ ఏం చెప్తుంది? బుద్ధిహీనులైరి అని ఉంది ఆల్రెడీ. నువ్వు కూడా అవుతావు, జాగ్రత్త. కడుపు నిండా విషం పెట్టేసుకొని జ్ఞానాన్ని ప్రదర్శిస్తున్నాను, ప్రకటిస్తున్నాను, నా వైపు చాలామంది ఉన్నారు, నాకు వ్యూవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఫాలోవర్లు ఉన్నారు అని అనుకుంటే పోతాం. ఇప్పటికీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను కానీ ఎంతమంది ఉన్నారు అనేది నాకు ఇప్పటికీ తెలియదు. నాకు ఒక వీడియో పెట్టిన తర్వాత ఎంతమంది చూస్తున్నారో కూడా తెలియదు నాకు. అవసరమా? దేవుడు చూస్తున్నాడా లేదా? జ్ఞానిని నాకు నేను ఫీల్ అయితే ఎలాగా? అలాగనుకోవద్దు. నీకంటే జ్ఞానవంతులు చాలామంది ఉన్నారు. నేను జ్ఞానిని అని ఆ అక్కడికి అక్కడ వరకు వచ్చి ఆగిపోవడం కంటే నేను ఇంకా తెలుసుకోవాల్సి ఉంది అని అనుకొని నేర్చుకుంటే బాగుపడతావు. అది నీ ఆత్మీయ జీవితానికి చాలా మంచిది. లేదంటే నాశనం తెచ్చుకున్నట్టే. ఇక్కడ అన్నాడు వెంటనే బుద్ధిహీనుడు అయిపోతావు అన్నాడు. తర్వాత ఏమన్నాడు చూడండి దయచేసి. తర్వాత ఏమన్నాడు? ఇదే పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో అంటున్నాడు చూడండి.
దుర్నీతి చేత
దుర్నీతి చేత
సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము.
అమ్మ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు పద్దెనిమిది అమ్మ, మూడు పద్దెనిమిది అమ్మ చదవండి అమ్మ.
ఎవడునూ తన్ను తాను మోసపరచుకొనకూడదు.
ఎవడును తన్ను తాను మోసం చేసుకోవద్దు, మీలో ఎవడైనను
మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానిని అని
ఈ లోకమందు అన్నాడా, ఈ సంఘంలో అన్నాడా, ఈ రెండు తెలుగు రాష్ట్రాలు అన్నాడా?
ఈ లోకమందు
టోటల్గా లోకానికి ఎట్టేసాడు పౌలు. ఈ భూలోకంలో ఎవడైనా ఎవడైనా అన్నాడు చూడండి. ప్రపంచానికి నేనే జ్ఞానిని అని అనకూడదట. విశ్వ విజ్ఞాన సార్వభౌమ అనకూడదట. విశ్వ విజ్ఞానం అంటే అర్థం ఏంటి? లోకం మొత్తానికే జ్ఞానవంతుడని. మరి ఏం చెప్తుంది బైబిలు? తెలిసేటేసుకుంటున్నారు ఇయే, ఇవన్నీ కనపట్లేదండి వీళ్ళకి. ఏమంటున్నాడు చూడండి దయచేసి, మూడో అధ్యాయం ఎంత మంచి మాట రాయించాడు పద్దెనిమిదో వచనంలో.
మీలో ఎవడైనా
అలాగే ఎవరైనా పెట్టుకుంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్న వాళ్ళు అయిపోతారు అన్నాడు. మోసపోవద్దు అన్నాడు అండి. చూడండి, ఎవడు మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు, ఎందుకంటే మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానిని అని అనుకునిన ఎడల జ్ఞాని అయి అగునట్టు వెర్రోడైపోతాడు, జాగ్రత్త అన్నాడు.
అలాగనుకున్నాడు ఏమైపోతాడు అన్నాడు? వెర్రోడైపోతాడు. ఎందుకంటే నువ్వు జ్ఞాని అనుకుని అక్కడ ఆగిపోయావు, నేర్చుకోవడానికి ఇష్టపడతలేదు నువ్వు. ఆడేంటి నాకు చెప్పేది, ఈడేంటి నాకు చెప్పేది, ఆడు నా ముందు బచ్చా, నీతో నాకు పోటీ ఏంటి, నీతో నాకు చర్చ ఏంటి, నీతో నాకు డిబేట్ ఏంటి, నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి అంటున్నావంటే ఏంటి? నీకంటే నేను చెప్పండి జ్ఞానవంతుని, సీనియర్ని, నా అనుభవం ఎంత, నీ అనుభవం ఎంత అనుకోకండి ప్లీజ్. నేర్చుకోండి. చిన్నోళ్ళైనా పసిబాలురకు దేవుడు ఏం చేశాడు? జ్ఞానం ఇచ్చాడు. సో జ్ఞానం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి. నువ్వు పెద్దోడు అయితే ఏంటి? నేర్చుకుని బుద్ధుంటే నేర్చుకోవాలంతే. జ్ఞానం ఎవరప్ప సొత్తు? దేవుడు. ఇప్పుడే ఇందాక మనం చదువుకున్నాం టెక్స్ట్లో, విశ్వాస పరిమాణం వాళ్ళకు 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 వాళ్ళకి తగినంత మాత్రాన్ని ఇస్తాడు. నీ దగ్గర తక్కువ ఉంటే ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకో. అంతేగాని నీ వయసు ఎంత, నీ అనుభవం ఎంత, నీ స్థాయి ఎంత, ఎందుకండి ఇవన్నీ? ఎవరు కూడా దయచేసి నేను జ్ఞానిని అని అనుకుంటే ఏమైపోతాడంటే బైబిల్ చెప్తుంది ప్రియులారా, నాకెవరి మీద ద్వేషం ఉందండి, నాకెవరి మీద పగ ఉంటుందండి? బైబిల్ ఏం చెప్తుంది, దేవుడు ఏం చెప్తున్నాడో? మన ఆత్మీయ ఎదుగుదలకు దేవుడు మన తండ్రి మనల్ని ఏం కోరుకుంటున్నాడో తెలుసా? మీరు ఆత్మీయంగా ఎదగాలంటే కొన్ని పనులు చేయొద్దు, కొన్ని అనుకోవద్దు అంటున్నాడు. ఏమనుకోవద్దు? నాలుగో మాట ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, నేను జ్ఞానినని దయచేసి నువ్వు ఎప్పుడూ అనుకోవద్దు, ఇది నీకు మంచిది కాదు అంటున్నాడండి. చివరి మాట ఇది చెప్పి నేను ముగిస్తాను, వచ్చే వారం కంటిన్యూ చేస్తాను. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము. ఏ జ్ఞాని అనుకుంటే ఏమవుద్దంట? యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవండి.
తమ దృష్టికి తాము జ్ఞానులనియు
అందరం తీద్దామమ్మా, చివరి మాట కదా ఈ రోజుకి. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ఇప్పుడు చదవండమ్మా.
తమ దృష్టికి తాము జ్ఞానులనియు
తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తామే బుద్ధిమంతులమని అలా కనుక్కున్నోడికి శ్రమ అన్నాడండి.
తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులని తలంచుకుని వారికి శ్రమ.
అంటే ఇది మంచిదనా లేకపోతే మంచిది కాదనా? ఏమంటుంది బైబిల్? నా దృష్టికి నేను జ్ఞానవంతుని అనుకుంటే నాకంటే వెర్రోడు లేడంట, నాకంటే బుద్ధిహీనుడు లేడంట. చివరికి ఏమన్నాడు? నీకు శ్రమ. నాలుగు మాటలు చెప్పాను, గుర్తుపెట్టుకోండి క్రైస్తవులారా. మన ఆత్మీయ ఎదుగుదలకు, మన పరలోక ప్రయాణానికి, మనం గమ్యానికి చేరడానికి, ప్రభువుకు దగ్గర అవ్వడానికి కావలసిన నాలుగు మాటలు చెప్పాను. ఇంకొన్నాయి ఒక మూడు నాలుగు వచ్చేవారని చెప్తా.
మనం కొన్ని అలాగ అనుకోవద్దు, అలా చేయొద్దు, అలా ఉండొద్దు. ఏంటవంటే నెంబర్ వన్, నోటికి కళ్ళెం లేకుండా నాలుక అదుపులో పెట్టుకోకుండా నేను భక్తిపరునని దయచేసి ఎప్పుడు అనుకోకండి, అందరూ చెప్పాలి. రెండోది ఏం చెప్పాను నేను మీకు? నేను నీతిమంతుని కాబట్టి నాకు అన్ని దేవుడు అనుగ్రహించేస్తున్నాడని దయచేసి ఎప్పుడు అనుకోవద్దు, నా నీతిని బట్టే అని అనుకోవద్దు. మూడోది ఏం చెప్పాను నేను? మేము బుద్ధిమంతులం, మా పిల్లలు బుద్ధిమంతులు, మా సంఘ బిడ్డలు బుద్ధిమంతులని దయచేసి ఎప్పుడు చెప్పుకోవద్దు, అనుకోవద్దు. నాలుగోది ఏం చెప్పాను? మేము జ్ఞానులమని దయచేసి ఎప్పుడు మనకు మనం సర్టిఫికేట్ ఇచ్చుకోవద్దు. ఈ నాలుగు మాటలు గుర్తుపెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక.